రాత్రి కాల ప్రార్థన. మహోన్నతుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయమున తండ్రి నీ బిడ్డలము నాయన, నీ సేవకులము తండ్రి, ఇదిగో ప్రభా మీ సన్నిధికి చేరి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాత్రికాల సమయం తండ్రి యూట్యూబ్ ద్వారా ప్రభా, ఇదిగో ప్రభా నాతో కలిసి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారికి కావాల్సిన ప్రతి అవసరతను తీర్చండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మా జీవితాల్లో తండ్రి మాకు అక్కరలు కలిగినప్పుడు నాయన మేము ఎక్కడికో చూస్తాం తండ్రి. ఇదిగో ప్రభా, లోకంలో ఎవరు సహాయము చేస్తారని ఆలోచిస్తాం ప్రభా. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మీ వాక్యం చెప్తుంది తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మాకు కలిగిన ప్రతి సమస్యలోను ప్రభా, మాకు కలిగిన ప్రతి వేదనలోను శోధనలోను తండ్రి మొదటిగా మీ కొరకు ఎదురు చూసే భాగ్యం తండ్రి, మీ వైపు చూసే భాగ్యం నాయన, మీలో వెతికే భాగ్యం మాకు దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఏ యోగ్యత లేని మమ్మలను తండ్రి బ్రతికిస్తూ సజీవ లెక్కలో ఉంచి నాయన మమ్మల్ని నిత్యము తండ్రి కోడి తన పిల్లలను తన రెక్కల నీడన ఎలా దాస్తుందో తండ్రి, ప్రతి విషయంలోనూ ఆ విధంగా దాస్తూ తండ్రి మాకు తగిన శక్తిని, జ్ఞానాన్ని, బలమును దయచేస్తున్న తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈరోజు మమ్మల్ని మీరు పస్తు పెట్టలేదు నాయన. ఇదిగో ప్రభా, మేము దేనికోసం ఎదురు చూసే తండ్రి అవకాశం రానిలేదు తండ్రి. ఎన్ని కష్టాలు, ఎన్ని వేదనలు తండ్రి, ఎన్ని శోధనలు ఉన్నప్పటికీ నాయన మీరు మమ్మల్ని పోషిస్తున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనువు, కానీ పరలోకమందు మీ తండ్రి వాటిని పోషిస్తున్నాడని తండ్రి మీ వాక్యం సెలవిస్తుంది నాయన. ఇదిగో ప్రభా, మేము ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మేము ఒకవేళ తండ్రి ఇదిగో ప్రభా మేము తండ్రి మా మనసులో చింతిస్తున్నట్టయితే ప్రభా దయతో తండ్రి మా చింత యావత్తు మీ మీద వేయుటకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. దయగల తండ్రి, కృపగల రాజా, మా వైపు చూడండి తండ్రి. అలాగే ప్రభా, మీరంటే తండ్రి పడని కొంతమందిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, క్రైస్తవ్యం అంటే తండ్రి ఇదిగో ప్రభా వ్యతిరేకిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు మీ కుమారులే కదా నాయన, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి, అభివృద్ధి పరచండి నాయన, మీకు వందనాలయ్యా. వారి జీవితాల్లో తండ్రి కష్టకాలమందు తండ్రి మీ దక్షిణ హస్తాన్ని వారి మీద ఉంచండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు, వారు తెలియకనే అంటున్నారు తండ్రి, తెలియకనే చేస్తున్నారు నాయన, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రతి అక్కర తీర్చండి తండ్రి, వారి కుటుంబంలో ఉన్న ప్రతి అశాంతిని తండ్రి, ఓ ప్రభు ప్రతి ఆర్థిక ఇబ్బందిని నాయన చక్కదిద్దండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు, అంత్య దినములలో క్రీస్తు వ్యతిరేకులు బయలుదేరతారని మీ వాక్యం సెలవిచ్చింది నాయన. ఇదిగో ప్రభు, క్రీస్తు వ్యతిరేకులు బయలుదేరారని తండ్రి మీకు వందనాలయ్యా. యుద్ధాలు జరుగుతున్నాయి నాయన. ఇదిగో ప్రభా, కరువు కాటకాలు వింటున్నాము తండ్రి. మీ తండ్రి మీ రెండవ రాకడ అతి సమీపంగా ఉందని ప్రభా మేము గుర్తెరుగుతున్నాం తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. ఈ అంత్యకాల దినములలో తండ్రి మీ వాక్యాన్ని విడిచి పక్కకు పోక ప్రభా, మీ వాక్యమును పట్టుకుని తండ్రి జీవిస్తూ తండ్రి మీ రెండవ రాకడ కొరకు తండ్రి ఇదిగో ప్రభా సిద్ధపాటు కలిగి ఉంటకు మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఏ పాటి వారము తండ్రి ఇంతటి ప్రేమకు నాయనా. ఇదిగో ప్రభా, మీ రెండవ రాకడ అతి సమీపంగా ఉందని గుర్తెరిగి ఇదిగో ప్రభా భయంతోనూ భక్తితోనూ తండ్రి జీవించుటకు మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. విశ్వాసం చల్లారిపోకూడదు నాయన, ప్రేమలు చల్లారిపోకూడదు తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మరి ముఖ్యంగా తండ్రి రాత్రికాల సమయంలో తండ్రి మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ప్రభా, మిమ్మల్ని దూషిస్తూ తండ్రి ఇదిగో ఉన్న ప్రతి బిడ్డను తండ్రి, ప్రతి నా సహోదరుడిని సహోదరురాలిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి మారు మనసును దయచేయండి తండ్రి. మీ ప్రేమను చూపించండి నాయన వారికి. ఇదిగో ప్రభా, మీ వారు కూడా ప్రభా సౌలు పౌలుగా మారినట్టు తండ్రి నీ బిడ్డలను మార్చి తండ్రి ప్రభా మీ సాక్షులుగా నిలబెట్టుకొనమని తండ్రి. మీ చిత్తమైతే ప్రభా, మీరు అక్కడ ఆలస్యమైతే తండ్రి వారిని మీ సంఘాల్లో తండ్రి సాక్షులుగా నిలబెట్టండి రాజా. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు వారిని ముట్టండి తండ్రి, వారి మనసు మార్చండి తండ్రి. నిజ దేవుడు మీరుని గుర్తిరుగుటకు తండ్రి వారి మనోనేత్రములకు తగిన గుడ్డితనమును తీసివేయండి తండ్రి. మీ కృప చూపించండి నాయన, కనికరించండి తండ్రి. మీకు వందనములు చెల్లిస్తున్నాం రాజా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయం తండ్రి మా ప్రార్థనకు మీ చెవి యొగ్గుతున్నారని మేము నమ్ముచు ఇదిగో ప్రభా, ఇదిగో తండ్రి మీ రాకడకు సన్నద్ధమయ్యే హృదయాల్లో మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.